హాయ్ అండి, ఈరోజు ఇలాగా మనకి కట్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూడడానికి కట్ వర్క్ లాగే ఉంది కానీ మనకి ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదండి. అయితే చాలామంది కొత్త వాళ్ళు ఏమనుకుంటారంటే చూడడానికి కట్ వర్క్ ఉంది కదా, సేమ్ మనకి ఇలాగే రావట్లేదు ఏంటి, మనం ఏమైనా పొరపాటు చేసామా అనుకుంటారు. అదేమి ఉండదండి, జస్ట్ మనకి చూడడానికి అంటే బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఎలాగైతే కట్ వర్క్ వస్తుందో అలాగే వస్తుంది. కానీ మనం కుట్టేటప్పుడు ఏంటంటే వాళ్ళు కర్వ్స్ అనేవి లోపల వరకు ఇవ్వక పై పైన ఇస్తారనమాట. అప్పుడు మనకి ఎంతవరకు వీలైనంత వరకు ఫినిషింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాం, ఇంకా అంతకు మించి ఏమి రాదు. సో ఫినిషింగ్ అనేది ఎలా వస్తుందో చూడండి. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఒక పాదం ఇంచు అయితే ఎగస్ట్రా ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలాగా తిప్పేసుకుని ఇక్కడ కట్ వర్క్ ఉంది కదా, మనకి ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. కానీ ఇక్కడ వీళ్ళకి ఇలాగా లోపల దాకా కట్ ఇవ్వలేదన్నమాట. అలా ఇవ్వకపోతే మనకి షేప్ అనేది కనిపించదు. ఇప్పుడు ఎందుకు కనిపిస్తుందంటే ఫస్ట్ టైం వాళ్ళు ఇలా వేసినందుకు కనిపించింది, మళ్ళీ దాన్ని మనం కుట్టాలంటే కనిపించదు. అలా అని చెప్పేసి కుట్టకుండా ఫోల్డ్ చేస్తే ఇంకా అసలే బాగోదు. సో వీలైనంత వరకు మనకి ఫినిషింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. మొత్తం ఫినిషింగ్ అంతా రెడీ అయిన తర్వాత అయ్యో మనకి చూసినట్టు మనకి ఫస్ట్లో ఎలాగైతే చూసామో అలా లేదే అని ఫీల్ అవ్వకూడదు అనమాట. ఇప్పుడు అన్నీ అలాగే వస్తున్నాయండి. ఈ మధ్య నా కస్టమర్లు కూడా చెప్తున్నమాట, కట్ వర్క్ అనేది సేమ్ ఇలాగ ఉంది కదా, కుట్టిన తర్వాత ఇంత ఫినిషింగ్ రాదని. సో కాబట్టి మీరు కూడా ఏం టెన్షన్ పడద్దు. మన వాళ్ళు కూడా చాలామంది అన్నారు ఇలాగా రెడీమేడ్ స్టైల్లో వచ్చినప్పుడక్క అసలు కట్ వర్క్ అనేది నీట్గా రావట్లేదని. అది మన ప్రాబ్లం కాదండి, మనకి ఇవ్వడంలో అలాగ ఇస్తున్నారనమాట అంతే. కనీసం ఒక హాఫ్ ఇంచ్ అయినా లోతు అనేది ఇవ్వాలి వాళ్ళు కట్టున్న చోట, కానీ వాళ్ళు అంత ఇవ్వట్లేదు, జస్ట్ ఏదో ఇచ్చామా లేదా అన్నట్టు ఇస్తున్నారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం ఇలా కాకుండా జస్ట్ కట్ వచ్చిన చోట ఇలాగా పెట్టుకుంటూ వెళ్ళిపోతే కొద్దిగా షేప్ అనేది కనిపిస్తుంది అనమాట, అవుట్ అవ్వకుండా. చూడండి, ఇలాగా లైట్గా లాస్ట్ వరకు కట్ అవ్వకుండా చూడండి, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి షేప్ అనేది బాగా కనిపిస్తుంది. మొత్తం షేప్ అవుట్ అవ్వకుండా వస్తుంది అనమాట. వాళ్ళు ఇచ్చిన పావించు కూడా ఉండదండి కట్ అనేది. యాక్చువల్గా హాఫ్ ఇంచ్ అయినా లోపలికి ఉండాలన్నమాట. ఇలాగ లైట్గా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. లేదంటే ఐరన్ అయినా చేసేచ్చండి, ప్రాబ్లం లేదు. కానీ లోపల ఉన్న లైనింగ్ క్లాత్ ఏమైనా బయటకు వస్తుందని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ లైట్గా షేప్ ఇచ్చేస్తున్నాను. ఇంత వీలంతవరకు ఈ మధ్యన బాగా ట్రెండీ అయిపోతుందండి ఇలాంటి hands, ఇలాంటి బ్లౌజులు రావడం. చూసారా, ఇలా వస్తుందన్నమాట. మాకు ఈ పైన టాప్ స్టిచ్ వద్దు, ఐరన్ చేసేసుకుంటాం అనుకుంటే ఐరన్ చేసేసేయండి మీరు. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అవన్నీ కూడా నాకు పూసలు ఉన్నాయండి, చూసుకుంటూ నేను కుట్టాలి ఇప్పుడు, లేదంటే ఇరిగిపోతుంది సూది అనేది. ఇలా నీట్గా సదురుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా.
ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇదంతా నీట్గా ఇలా నీట్గా సదురుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ముందే అక్కడ ఎక్కడైతే మనకి ఇలాగా హ్యాండ్ అటాచ్మెంట్ ఉంటుందో అదంతా కూడా ఫస్ట్ తీసేసేయాలంట. అక్కడ ఏమైనా పూసలు కానీ రాళ్ళు కానీ ఉంటే తీసేసుకోవాలి, లేకపోతే సూది ఇరిగిపోతుందండి. ఇక్కడ నాకు జస్ట్ లైట్గా ఉన్నాయి అక్కడక్కడ, దాన్ని క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా దాటుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మీకు ఒక అవసరం అనుకుంటే సైడ్కి జాయింట్లు వేసేసుకోండి, ఏమైనా తక్కువ వస్తుంది అనుకుంటే, లేకపోతే అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే, కొంచెం నేను ఒరిజినల్ క్లాత్ అనేది ఉంచేసాను, లైనింగ్ క్లాత్ కాకుండా మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. సో ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది చూడండి, మొత్తానికి ఇలా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఓకేనా? ఇక్కడ మనకి మళ్ళీ hands జాయిన్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటే మాత్రం ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ అంత ఇలాగా కొంచెం కొంచెం తీసేసుకుంటే మనకి సూదులు ఇరగకుండా ముందే జాగ్రత్త పడవచ్చు. చూడండి ఇలాగా. ఓకేనా? సైడ్కి ఎక్కడైతే స్టిచ్చెస్ వస్తాయో అక్కడ స్టిచ్ చోట తీసేయాలి. ఫాస్ట్గానే వస్తాయి, ఏమి ఎక్కువ గమ్ ఏం పెట్టరు వీళ్ళు, రెడీమేడ్ స్టైల్ వచ్చింది కదా మనకి బ్లౌజు డిజైన్ అనేది, అందుకని. ఇది అయిపోయిందండి. సో చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనకి ఉన్నంతలోనే ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. సో రెండోది కూడా సేమ్ అంతే, నేను చెప్పినట్టే ఇప్పుడు ఎలాగైతే కుట్టానో అదే విధంగా కుట్టేసుకోవాలి. చూడండి ఇలా వచ్చింది. అసలు చూడడానికి మాత్రమే కట్లాగా ఉంది కానీ కుట్టిన తర్వాత ఏమీ ఉండదు. సో దీన్ని కూడా సేమ్ ఇప్పుడైతే నేను ముందు ఎలాగైతే చెప్పానో అదే మెథడ్లో కుడతాను. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి కట్టిచ్చేసేయండి. తిప్పేసుకుని కట్టించుకుంటే బాగా కనిపిస్తుంది అనమాట కుట్టేటప్పుడు కానీ. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ కింద ఇచ్చేసేయండి. ఇలాగా ఇచ్చేసుకుని తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని చెప్పాను కదా, అవసరమైతే టాప్ స్టిచ్ వేసుకోండి, లేదనుకుంటే మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు. చూడండి ఇలా లైట్గా వస్తుంది అంతే, ఇంకేం పెద్దగా రాదు. కొత్త వాళ్ళైతే చాలా ఫీల్ అవుతారు అనమాట, ఏమన్నా మనం తప్పు చేసేమో కట్ అనేది సరిగ్గా రాలేదని. వాళ్ళు ఇవ్వడమే అలా ఇస్తారండి, వాళ్ళ ఖర్చులతో కలిపి ఇవ్వరనమాట. వాళ్ళు ప్రింట్ వేసి ఇచ్చేస్తారు, ఇంకా లోపల దాకా ఇవ్వాలి కట్ అనేది. ఇలా స్ట్రెయిట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా సదురుకోవాలి. నీట్గా సదురుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పూసలు బాగా తగులుతున్నాయండి, తీసేసి అప్పుడు కుట్టుకోవాలి మనం. ఇంక తీసేసేయండి. ఇక్కడ ఇలా తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. తీసేసుకోవాలి ఇదంతా ఇలా మొత్తం కూడా. ఎక్కడైతే మనకి హ్యాండ్ జాయిన్ చేస్తామో అక్కడ తీసేసుకోవాలి పూసలు. ఇక్కడ కూడా అంతే. చూడండి ఇక్కడ ఏం రాదు, ఇంకా హ్యాండ్ అక్కడ ఉంది కదా. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి ఇలాగా. చూడండి ఇలా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం ఇలా ఫినిషింగ్ ఇస్తే సరిపోతుందండి. ఈ మధ్యన బాగా ట్రెండ్ అయిపోయింది ఇది, ట్రెండీ hands అనమాట. ఏ బ్లౌజ్కైనా ఇలా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మొత్తం కూడా కట్ వర్క్ లాగా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.